ఫ్రెండ్స్, మీరు అప్పుడప్పుడు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇట్లాంటి మెసేజ్ చూస్తూ ఉంటారు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే mobile ఫోన్ అని చెప్పేసి, లేకపోతే జియో లాగా ఎయిర్టెల్ వొడాఫోన్ కూడా మీకు ఫోర్ జీ ఆఫర్స్ ఇస్తుంది, తొందరగా హరియప్ చేసుకొని మూడు నెలలు ఫ్రీ అని చెప్పేసి, లేకపోతే మోడీ డిజిటల్ ఇండియా ప్రారంభించాడు, దానివల్ల మీకు హండ్రెడ్ ఎంబీ డేటా వస్తుంది, అట్లా ఏదైనా సంథింగ్ కొంచెం డేటా వస్తుంది ఫ్రీ మీకు ఓపెన్ చేయండి అని చెప్పేసి. అండ్ ఇలాంటి మెసేజ్ మీరు చూసి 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 షేర్లు చేసి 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 విసిగిపోయి ఉంటారు. సో ఈ వీడియో మనం వీటి గురించి మాట్లాడుకోబోతున్నాం. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి mobile, మూడు నెలల ఇంటర్నెట్ ఫ్రీ, ఇట్లాంటి షేరింగ్ల గురించి మాట్లాడుకోబోతున్నాం. సో చూస్తూనే ఉండండి. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Prasad tech in Telugu. Friends, మనం ఫస్ట్ ఒకటి తీసుకొని మాట్లాడతాం, స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు. సో ఫస్ట్ మీకు ఒక మెసేజ్ వచ్చింది, అది వాట్సాప్లో అమెజాన్ నుంచి అన్నట్లు వస్తుంది, అమెజాన్ పేరు మీద వస్తుంది, అది అమెజాన్ నుంచి కాదు, అమెజాన్ పేరు మీద ఒక మెసేజ్ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, Samsung Galaxy J seven two thousand sixteen మీరు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి లభిస్తుంది, అమెజాన్ గోల్డెన్ జూబ్లీ సేల్ అని చెప్పేసి ఇస్తారు వాళ్ళు. అది ఆ మెసేజ్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, Amazon golden jubilee sale. So golden jubilee అంటే మీనింగ్ ఏంటంటే ఫస్ట్ ఒకసారి ఆలోచించండి. గోల్డెన్ జూబ్లీ అంటే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటే మనం గోల్డెన్ జూబ్లీ అంటాం. అమెజాన్ స్టార్ట్ అయ్యింది ఇంటర్నేషనల్లో నైన్టీన్ నైంటీ ఫోర్లో, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. ఇండియాలో స్టార్ట్ అయ్యింది రెండు వేల పదమూడు టూ థౌజండ్ థర్టీన్లో. గోల్డెన్ జూబ్లీ ఎక్కడ కంప్లీట్ చేసుకుందండి ఇది? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్టార్ట్ అయితే రెండు వేల పదహారుకి గోల్డెన్ జూబ్లీ అయిపోయిందా? సో అక్కడ ఫస్ట్ మీరు కొంచెం ఆలోచించాలి, గోల్డెన్ జూబ్లీ సేల్ అనేది అమెజాన్ ఎక్కడి నుంచి చేయగలదు? అసలు ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ అవ్వందే గోల్డెన్ జూబ్లీ ఎక్కడ చేయగలదు? సో ఇది ఫస్ట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కింద యాప్ లింక్ ఉంటుంది కదా, అంటే ఓపెన్ చేయడానికి మీరు వెబ్సైట్ లింక్ ఉంటుంది కదా, చూడండి, అది అమెజాన్ డాట్ ఇన్ కానీ లేకపోతే అమెజాన్ డాట్ కామ్ కానీ ఉండదు. ఎందుకంటే Amazon dot in official Amazon domain and Amazon dot com official Amazon domain. అట్లా కాకుండా మిగతా వెబ్సైట్లన్నీ ఫేక్ వెబ్సైట్లు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, Amazon dot mobile dot flash sale అంట. అమెజాన్ డాట్ mobile అంటే నేను ఇంకోటి క్రియేట్ చేయొచ్చు, అమెజాన్ డాట్ ట్యాబ్లెట్ డాట్ అని చెప్పేసి ఇంకొక డొమైన్ నేను క్రియేట్ చేయొచ్చు, దాని మీద కూడా నేను ఇట్లాంటి మెసేజ్లు క్రియేట్ చేయొచ్చు. మీరు ఒక్క విషయం జాగ్రత్త గుర్తుపెట్టుకోనండి, అమెజాన్ అనేది చాలా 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 ప్రసిద్ధి చెందిన ఈ కామర్స్ వెబ్సైట్. వాళ్ళు ఏమైనా మీకు ఒకవేళ ఫ్లాష్ సేల్ చేయాలన్నా కానీ ఏమైనా గిఫ్ట్లు ఇవ్వాలన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళ వెబ్సైట్ నుంచే ఇస్తారు. వాళ్ళ వెబ్సైట్ మీకు అమెజాన్ డాట్ ఇన్ లేకపోతే అమెజాన్ డాట్ కామ్, ఇంటర్నేషనల్గా అయితే అమెజాన్ డాట్ కామ్, ఇండియాలో అయితే అమెజాన్ డాట్ ఇన్. సో ఈ రెండు వెబ్సైట్ల నుంచే వాళ్ళు మీకు ఏమైనా ఆఫర్ ఇవ్వాలన్నా కానీ ఏమైనా ఫ్లాష్ సేల్ చేయాలన్నా కానీ వీటి నుంచే చేస్తారు. అంతేగాని ఇట్లాంటి జఫా వెబ్సైట్ నుంచి అది చేయరు. అమెజాన్ డాట్ mobile డాట్ ఇట్లాంటి వాటి నుంచి అయితే ఎప్పుడు వాళ్ళు చేయరు.
సో మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, అమెజాన్ డాట్ ఇన్ లేకపోతే అమెజాన్ డాట్ కామ్ ఇవి ఉంటేనే అఫీషియల్ అమెజాన్ వెబ్సైట్స్ అవి, మిగతావన్నీ ఫేక్ వెబ్సైట్స్. సో వీటి మీద కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది ఫస్ట్ స్టెప్. ఎక్కడ మీరు వాట్సాప్లో మీరు మీకు రాగానే మెసేజ్ రాగానే మీరు చూడగలిగిన మిస్టేక్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే, అండ్ నెక్స్ట్ మీరు ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత అది ఎక్కడ తీసుకుపోద్ది? సేమ్ అమెజాన్ సైట్ లాగే డిజైన్ చేసిన ఒక సైట్కి తీసుకుపోతుంది. అక్కడ మీకు ఇలా కనపడుతుంది అనమాట, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి mobile. సేమ్ మీరు అమెజాన్లో ఎట్లా చూస్తారో ఎగ్జాక్ట్ అట్లనే ఉంటుంది. సో కింద మీకు బై now అని బటన్ కనపడుతుంది, బాగానే ఉంటుంది. బై now మీద క్లిక్ చేయగానే ఏమైందండి, దీన్ని ఒక ఎనిమిది మందికి వాట్సాప్లో షేర్ చేయండి, ఎనిమిది గ్రూపులకు కానీ లేకపోతే ఎనిమిది మంది మీ ఫ్రెండ్స్కి కానీ వాట్సాప్లో షేర్ చేయండి అని అడుగుతుంది. సో మనం హరియప్ తొందర తొందరగా ఏం చేస్తామంటే అని చెప్పేసి మన గ్రూపుల్లో వాట్సాప్లో ఫ్రెండ్స్ అందరికీ ఒక ఎనిమిది మందికి పంపిస్తాం. ఎనిమిది మంది పంపించిన తర్వాత మళ్ళీ వెనక్కి వస్తాం. వచ్చిన తర్వాత మళ్ళీ ఏమంటాడంటే వాడు ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోమంటాడు. ఆ యాప్ అనేది ఏ యాపో తెలియదు, అది సస్పీషియస్ అనమాట. మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయట్లేదు, ఖచ్చితంగా మనం ఆ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేస్తున్నాం. సో ఆ యాప్ గురించి మనకు అసలు ఏమీ తెలియదు. సో దానిలో మనకి మాల్వేర్ ఉంటే, అంటే వైరస్ ఉంటే ఆటోమేటిక్గా మీ మీ ఫోన్లోకి ఎంటర్ అవుతుంది. ప్లస్ మీ ఫోన్ డేటా మొత్తం వాళ్ళు క్యాప్చర్ చేయగలరు. సో ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో మీ ఫోన్ డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది, మీ ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది, ఎవరైతే వెబ్సైట్ క్రియేట్ చేస్తారో వాళ్ళకి. అండ్ ఇంకోటి అబ్జర్వ్ చేయండి, మీరు అక్కడ సెల్లర్ చూడండి. సెల్లర్ అంటే టోరెంటో అని ఉంటుంది. టోరెంటో అంటే అసలు ఎవరా సెల్లర్? అమెజాన్లో టోరెంటో అని four point four rating out of five. ఆ సెల్లర్ ఎవరు లేరండి అమెజాన్లో. మీకు అమెజాన్ డాట్ ఇన్లో కానీ అమెజాన్ డాట్ కామ్లో కానీ పోయి చూడండి, టోరెంటో అనే ఒక సెల్లర్ మనకి కనపడనే కనపడదు మీరు ఎక్కడ ఎతికినా. సో ఈ టోరెంటే సెల్లర్ ఎక్కడి నుంచి వచ్చాడో, మళ్ళీ ఆయన రేటింగ్ చూస్తేనేమో four point four out of five. Four point four out of five అంటే ఖచ్చితంగా ఆయన అమెజాన్ ఫుల్ఫిల్డ్ సెల్లర్ అయి ఉంటాడు. ఎక్కడ మనకి అమెజాన్లో టోరెంటో అనే సెల్లరే ఉండడు. ఈ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇవి వాళ్ళు చేసిన మిస్టేక్స్. మీరు అబ్జర్వ్ చేస్తే ఇవి వాళ్ళు చేసిన మిస్టేక్స్. ఇప్పుడు మన మిస్టేక్స్ ఏందో చూద్దాం. మన మిస్టేక్స్ ఏంటంటే ఫస్ట్ ఈ మెసేజ్ చూడగానే దాన్ని ఓపెన్ చేయడం ఫస్ట్ మిస్టేక్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ మెసేజ్ని ఒక ఎనిమిది మందికి షేర్ చేయమంటాడు కదా, అలా షేర్ చేయడం సెకండ్ మిస్టేక్. అండ్ థర్డ్ వచ్చేసరికి వాడు ఏదైనా యాప్ డౌన్లోడ్ చేసుకోమంటాడు కదా, దాన్ని డౌన్లోడ్ చేయడం మీరు చేసే పెద్ద మిస్టేక్. అక్కడ మీకు ఖచ్చితంగా ఆ యాప్ వల్ల మీ mobile ఇన్ఫర్మేషన్ మొత్తం వాడికి వెళ్ళిపోతుంది. సో ఇది చాలా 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 జాగ్రత్తగా ఉండండి. అండ్ కొత్తగా జియో సిమ్ మీద వస్తున్నాయి. జియో లాగా మీకు ఎయిర్టెల్ వొడాఫోన్ కూడా మీకు డేటాని ఇస్తుంది. అది త్రీ మంత్స్ త్రీ మంత్స్ మీకు ఫ్రీ డేటా వస్తుంది. తొందరగా హరియప్ హరియప్ తొందరగా అయిపోద్ది అయిపోద్ది ఏమైపోద్ది, ఆఫర్ వస్తే అందరికి రావాలి, ఎక్కడి నుంచి అయిపోద్ది, హరియప్ హరియప్ ఎందుకు కింద మీరు చూడొచ్చు అక్కడ. సో ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది, ఈ ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎవడు క్రియేట్ చేస్తున్నాడు, అసలు ఈ మసాలా అంతా ఏందో చూద్దాం ఒకసారి మనం. ఇప్పుడు ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం. ఒక బోడిలింగం ఉన్నాడు. ఆ బోడిలింగం ఒక వెబ్సైట్ క్రియేట్ చేయాలనుకున్నాడు. అంటే ఆ బోడిలింగం వెబ్సైట్ పేరు వచ్చేసి W W W dot Bodilingam dot com. So ఈ బోడిలింగం వెబ్సైట్ క్రియేట్ చేశాడు, బాగానే ఉంది. సో ఈ వెబ్సైట్ చూసేదెవడు? ఎవడూ లేడు బోడిలింగాలు చూడటానికి. సో వాడికి ఒక థాట్ వచ్చింది అనమాట. సో దీన్ని మనము కన్నీ థాట్ అంటాం. కన్నీ థాట్ ఏంటంటే ఒకటి ఇట్లాంటిది క్రియేట్ చేస్తాడు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ జియో, మీకు జియో లాగే వడాఫోను ఇట్లాంటివి కూడా ఇస్తుంది, లేకపోతే అమెజాన్ మీకు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి mobile ఇస్తుంది. ఇట్లాంటి చెత్త క్రియేట్ చేస్తాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో బోడిలింగం ఏం చేస్తాడంటే ఒక యాప్ డెవలప్ చేస్తాడు. సో ఇద్దరు ఏమనుకుంటున్నారంటే ఈ వెబ్సైట్ నుంచి నేను ఖచ్చితంగా డబ్బులు సంపాదించాలి, ఈయన ఈ యాప్ నుంచి నేను డబ్బులు సంపాదించాలనుకుంటారు. ఇద్దరు కలిశారు. ఏమైందంటే ఇప్పుడు ఇప్పుడు ఈ వెబ్సైట్ నుంచి ఒకటి క్రియేట్ చేస్తాడు అనమాట. ఇట్లా ఇందా చెప్పా కదా, అట్లాంటివి క్రియేట్ చేసి దాన్ని స్ప్రెడ్ చేస్తాడు. మనం ఏం చేస్తామంటే పిచ్చోళ్ళలాగా వాటిని ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేస్తే ఏమైతే మీరు ఫస్ట్ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తున్నారు. సో వెబ్సైట్కి వెళ్తారు మీరు ఖచ్చితంగా డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఆ బోడిలింగం డాట్ కామ్ వెబ్సైట్కి అయితే కంపల్సరీ వెళ్తారు. సో అప్పుడు ఏమైంది, ఆ వెబ్సైట్కి ట్రాఫిక్ పెరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ వెబ్సైట్లో మీకు వాడు యాడ్స్కి అప్లై చేస్తాడు. సో యాడ్స్ అప్లై చేస్తే ఖచ్చితంగా వాడికి డబ్బులు వస్తాయి, ఎందుకంటే వెబ్సైట్లో యాడ్స్ వస్తున్నాయి కాబట్టి వాడికి డబ్బులు వస్తాయి. సో ఎందుకు వస్తాయి అంటే మీరందరూ వాడి లింక్ ఓపెన్ చేసి ఆ బోడిలింగం వెబ్సైట్కి వెళ్తున్నారు కాబట్టి డబ్బులు ఎవరికి వస్తాయి, ఆ బోడిలింగంకి వస్తాయి, మీకు కావు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసే టైంలో మీరు ఏం చేస్తారంటే వాట్సాప్లో ఎనిమిది మందికి షేర్ చేస్తారు. ఎనిమిది మందికి షేర్ చేస్తే ఏమైంది, ఇది స్ప్రెడ్ అవుతుంది. సో వాళ్ళు కూడా కుతూహలంతో మీ ఫ్రెండ్స్ కూడా, సో నాలుగు వందల తొంభై రూపాయలు mobile అనగానే ఎవరికైనా కుతూహలం ఉంటుంది కదండి, నాలుగు వందల తొంభై రూపాయలు mobile, అది అమెజాన్ లాగా డిజైన్ చేశారు కాబట్టి వెబ్సైట్ ఖచ్చితంగా అందరు నమ్మేస్తారు. సో ఆటోమేటిక్ వాళ్ళు కూడా ఏం చేస్తారు, షేర్లు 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 వల్ల ఏమవుతుంది, రీచ్ పెరుగుతుంది. సో చాలా ఎక్కువ మందికి అది రీచ్ అవుతుంది. సో చాలా ఎక్కువ మందికి రీచ్ అయితే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ప్రతి ఒక్కళ్ళు వెబ్సైట్ని ఓపెన్ చేస్తారు. డబ్బులు ఎవరికి పోతాయండి, ఆ బోర్డు లింగానికి వెళ్తాయి. సో నెక్స్ట్ ఏం చేస్తాం మనం, యాప్. సో ఇది ఈ mobile ఎలాగైనా దక్కించుకోవాలని చెప్పేసి ఈ షేర్లు అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ఖచ్చితంగా ఆ యాప్ని డౌన్లోడ్ చేసి మనం ఇన్స్టాల్ చేసుకుంటాం. సో యాప్ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేస్తున్నారంటే డబ్బులు ఎవరికి వస్తాయండి, ఎవడైతే యాప్ డెవలప్ చేశాడో వాడికి వస్తాయి. ఇంకో బోర్డులింగ్ ఉన్నాడు కదా, వాడికి వస్తాయి. మీకు రూపాయి కూడా రాదు. అండ్ పైగా ఏమవుతుంది, లాస్ట్కి మీకు ఈ యాప్ నుంచి వాడు ఏదైనా వైరస్ అటాక్ చేయించి మీ చేత మీ డేటా మొత్తం వాడు హ్యాక్ చేయగలడు. ఏదైనా మీరు మీ debit card, credit card datas కానీ, ఏదైనా మీ పర్సనల్ డేటా కానీ ఏదైనా వాళ్ళు హ్యాక్ చేయొచ్చు. సో అంత డేంజర్ అండి ఇవి. సో మీకు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఈ మెసేజ్ కనపడితే ఏం చేయాలంటే మీరు ఫస్ట్ యూట్యూబ్లోకి వెళ్ళి ప్రసాద్ టెక్ ఇన్ తెలుగులోకి వెళ్ళి ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియోని కాపీ చేసి లింక్ ఎవరైతే మీకు పంపించారో అతనికి పేస్ట్ చేసి షేర్ చేయండి. సో అప్పుడు ఏం చేస్తాడు ఆయన, ఈ వీడియోని చూస్తాడు, ఆయనకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది అసలు వెనక, ఎంత పెద్ద స్కామ్ జరుగుతుందని చెప్పేసి. సో ఫైనల్గా ఇక్కడ లాభపడేది ఎవరండి? వెబ్సైట్ డిజైన్ చేసిన వాడు ప్లస్ యాప్ డిజైన్ చేసిన వాడు. సో ఇప్పుడు బోడిలింగాలు ఎవరండి? వాడా మనమా? మీరు ఆలోచించుకోండి. వాడు బోడిలింగం కాదు, మనల్ని బోడిలింగాలు చేస్తున్నాడు వాడు. సో మన దగ్గర నుంచి వాడు డబ్బులు సంపాదిస్తున్నాడు. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ కదండి నాకు కావాల్సింది, కింద షేర్ కనపడుతుంది కదా, దాన్ని యూజ్ చేసి షేర్ చేయండి. సో ఇది ప్రపంచంలో మన తెలుగు వాళ్ళందరికీ రీచ్ అయ్యేలాగా చేయండి. అప్పుడు మనం ఈ స్కామ్ని ఆపగలం. సో ఈ వీడియోలో నేను మీకు ఈ చెత్త గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అందించాను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను ఇలాగే మీకు రోజు టెక్నాలజీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకొస్తూనే ఉంటాను. This is your Prasad signing off. I will see you in my next video. Thanks for watching. Bye bye now.